అనంతపురం కర్ణాటక బోర్డర్లో మత ప్రచారానికి వచ్చిన గొర్రెల మందపై పంజా విప్పిన సింహం. ప్రతి దగ్గర తప్పదు హెచ్చరిక. వీళ్ళు దొంగలు, క్రైస్తవులు కాదు. క్రైస్తవం పేరు చెప్పుకొని ఈ దొంగల ముఠా గ్రామాల్లో వస్తుంది, తరిమి కొట్టండి. గ్రామాల్లోకి వస్తే కొడుతున్నారు అని మత ప్రచారానికి వచ్చినటువంటి వారు కేసులు పెడితే అది ఆ కేసు ఎలా యాక్సెప్ట్ చేస్తారు ప్రభుత్వ అధికారులు, పోలీసులు? రెండు పక్కల పరిశీలన చేయాలి. వచ్చేవాళ్ళు క్రైస్తవులా కాదా, వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ ఉన్నాయి, ఇవేవి పట్టించుకోకుండా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం కరెక్ట్ కాదు. రెండు పక్కల కూడా మీరు చూడాలి. వచ్చే వాళ్ళందరూ క్రైస్తవులు అని నిర్ధారణ చేయాలి సర్టిఫికేట్ పరంగా. అప్పుడు క్రైస్తవులుగా నిర్ధారణ చేయండి.
Uncle, car uncle, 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 car the, uncle, car the, uncle, car the. నువ్వు కార్ the.
నిన్ను
వెళ్తున్నాం. పనియండి, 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 అంకుల్, పనియండి. కొట్టండి. పని, పని, పనియండి.
కండువా కట్టుకో. తొందర కట్టుకో, తొందర కట్టుకో.
కొట్టండి, స్పీడ్ కొట్టండి.
వీడియో తీసినారా? వీడియో తీసినారా? నేను తీసిన పెద్దనా? నేను తీసిన.